Hi, hello, welcome to Indian Knowledge University. మనకు మోడల్ స్కూళ్ళలో ఖాళీలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి వివరాలు చూసుకుంటే మనకు మొత్తం 194 స్కూళ్ళలో 3880 పోస్టులు శాంక్షన్ అయితే 1072 ఖాళీలు ఉన్నాయంటూ వార్త చూసుకోవచ్చు. సో వాటికి సంబంధించిన వివరాలు చూసుకుంటే మనకు ఏ సబ్జెక్టుకు ఎన్ని ఖాళీలు ఉన్నాయి, సో మనకు మొత్తం ఎన్ని శాంక్షన్ అయితే ఎంతమంది పనిచేస్తున్నారు, మనకు ఎన్ని ఖాళీలు ఉన్న విషయాలు అయితే మనకు క్లియర్గా అయితే చూసుకోవచ్చు. సో ప్రధానంగా మరో పాయింట్ చూసుకుంటే కూడా మోడల్ స్కూళ్ళు ప్రారంభించిన నాటి నుంచి కూడా ఇప్పటి వరకు టీచర్ల నియామకానికి అయితే ఒక్క నోటిఫికేషన్ కూడా రాకపోవడంతో ఖాళీలు అయితే మనకు చాలా పెరిగినాయి అంటూ వార్త చూసుకోవచ్చు. మొత్తం 194 మోడల్ స్కూళ్ళలో 3880 పోస్టులు శాంక్షన్ అయితే వీటిలో 2808 మంది మాత్రమే పనిచేస్తున్నారంటూ చూసుకోవచ్చు. అంటే దాదాపుగా మనకు 1072 ఖాళీలు ఉన్నట్టు చూసుకోవచ్చు. ప్రిన్సిపల్ పోస్టులు అయితే 194లో 99 మందే పనిచేస్తున్నారు. అయితే 95 వరకు వేకెంట్ ఉన్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో గతంలో మనకు ప్రిన్సిపల్ పోస్టులు అయితే స్టేట్ క్యాడర్ పోస్టులు, ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారం వీటిని మల్టీ జోన్గా మనకు మార్చడం జరుగుతుంది. అదేవిధంగా పీజీటీ పోస్టులు కూడా మనకు జోనల్ పోస్టుగా మార్చడం జరిగింది. సో మనకు ప్రిన్సిపల్ పోస్టులు ఏమో మల్టీ జోనల్, మనకు పీజీటీ పోస్టులు ఏమో జోనల్ పోస్టుగా ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారం చేంజ్ చేయడం జరుగుతుంది. సో మనకు ఏ సబ్జెక్టుకు ఎన్ని ఖాళీలు ఉన్నాయో చూసుకుంటే ప్రిన్సిపల్ పోస్టులు అయితే 194 గాను 99 మంది పనిచేస్తున్నారు. అయితే మనకు 95 వేకెంట్ ఉన్నాయి. అదేవిధంగా తెలుగు సబ్జెక్ట్ చూసుకుంటే మనకు 388 మంజూరు అయితే 245 మంది పనిచేస్తున్నారు. అంటే 143 వేకెన్సీ ఉన్నాయి. సో మనకు అత్యధికంగా వేకెన్సీ ఉన్న పోస్ట్ చూసుకుంటే తెలుగు డిపార్ట్మెంటే చూసుకోవచ్చు. అదేవిధంగా ఇంగ్లీష్ అయితే 130 వేకెన్సీ ఉంది. మ్యాథ్స్ అయితే 91, ఫిజిక్స్ 30 ఉన్నాయి, కెమిస్ట్రీ 23, బాటనీ 32, జువాలజీ 20, ఎకనామిక్స్ 24, కామర్సు 41, సివిక్స్ 32, మొత్తం 566 పోస్టులు అయితే పీజీటీకి సంబంధించి వేకెన్సీ ఉన్నాయి. ఇవన్నీ మనకు పీజీటీ పోస్టులు. అదేవిధంగా టీజీటీకి సంబంధించి చూసుకుంటే తెలుగులో 117 వేకెన్సీ ఉన్నాయి. టీజీటీలో కూడా మనకు తెలుగు సబ్జెక్టుకు సంబంధించి ఎక్కువ వేకెన్సీ ఉన్నాయి. అదేవిధంగా ఇంగ్లీష్ అయితే 79, హిందీ 88, మ్యాథ్స్ 38, సైన్సు 46, సోషల్ స్టడీసు 43, మొత్తం 411 వేకెన్సీ అయితే మనకు టీజీటీకి సంబంధించి క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో మొత్తం మోడల్ స్కూల్లో వేకెన్సీ చూసుకుంటే 3880 పోస్టులకు గాను 1072 ఖాళీలు ఉన్నట్టు స్పష్టంగా పేర్కొనడం జరిగింది. మనకు మోడల్ స్కూల్కి సంబంధించి ఇంతవరకు రిక్రూట్మెంట్కి సంబంధించి నోటిఫికేషన్ రాలేదు కాబట్టి సో ఇదైతే ఫస్ట్ టైం అని చెప్పుకోవచ్చు. మరి రాబో నోటిఫికేషన్ ఏ విధంగా ఇస్తారు, దానికి సంబంధించిన విధి విధానాలు ఏ విధంగా ఉంటాయనే విషయాలు కూడా మన ఛానల్ అయితే మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ప్రస్తుతానికైతే మనకు మోడల్ స్కూల్లో 1072 ఖాళీలకు సంబంధించి మనకు డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే టీచింగ్కు సంబంధించి అప్డేట్ సమాచారం కోసం చూస్తున్నారో అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. సో మనకు ఇలాంటి సమాచారం అయితే మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తాను. వీటితో పాటు ప్రతిరోజు మార్నింగ్ మన ఛానల్ అయితే విద్యా ఉద్యోగ సమాచారం కూడా రావడం జరుగుతుంది. సో అక్కడ కూడా మీరు మరింత సమాచారం తెలుసుకోవచ్చు. ఇదే విధంగా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.